రక్షించబడిన తర్వాత మొదటి దినము స్టార్ట్ అవుతుంది. మన ఆత్మీయ ప్రయాణము మొదటి దినము స్టార్ట్ అవుతుంది. దీనిని ఏమంటున్నాము అనంటే పరిశుద్ధపరచబడటము. ఇది ఎప్పటిదాకా జరుగుతుంది? ఈ పరిశుద్ధపరచబడటం అనే ఈ స్టేజీ, ఈ రెండవ స్టేజీ ఎప్పటి వరకు జరుగుతుంది అని అంటే మనము పోయేంత వరకు, లేకపోతే క్రీస్తు వారు వచ్చేంత వరకు. ఇది కంటిన్యూయస్ ప్రాసెస్. శాంక్టిఫికేషన్ అనేది, పరిశుద్ధపరచబడటము అనేది ఆత్మీయంగా మనము పుట్టిన మొదటి దినము నుంచి చనిపోయేంత వరకు కూడా ఇది ప్రాసెస్ జరుగుతూనే ఉండాలి, ఎక్కడ ఆగిపోయేది కాదు పరిశుద్ధపరచబడటం అనేది. దీనిని ఏమంటున్నాము అని అంటే ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్ అని కూడా అంటాం. ప్రోగ్రెసివ్ అంటే దినదినము అభివృద్ధి చెందుతూ ఉండాలి, దినదినము పరిశుద్ధతలోకి మనము మారుతూ ఉండాలి. దీనినే ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్ అని అంటున్నాం కదా. ప్రతిరోజు పరిశుద్ధతలో మనం ఎదుగుతూ ఉండాలి.